వేడి వేడిగా కందనకాయ ఫ్రై, రాగి ముద్ద, అదుర్సు. సూపర్ అంటే సూపర్గా ఉంది. అందరికీ నమస్కారం. హాఫ్ కిలో గుండెకాయల ఫ్రై అయితే చేసుకుందాం. కొంతమంది కందనకాయ కూడా అంటారు. అందుకోసం పొయ్యి అయితే వెలిగించి మంటి పెనం అయితే పెట్టుకున్నాను. ఆయిల్ అయితే వేసేసుకుందాం. సాసులు అయితే వేసుకుందాం. బిర్యానీ ఆకు ఎర్రగడ్డలు అయితే వేసుకుందాం. అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుందాం. శుభ్రం చేసి పెట్టుకున్న గుండెకాయనైతే వేసుకుందాం. ఇప్పుడు పసుపు ఉప్పు అయితే వేసేసుకుందాం. మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని చెమ్మ లేకుండా ఉండే వరకు అయితే వేపుకుందాం. ఇప్పుడు కందనకాయ బాగా ఫ్రై అయింది. అందులో ఉన్న వాటర్ మొత్తం రిలీజ్ అయింది. ఈ మసాలా వేస్తే ఇంకిపోతాయి వాటర్ అంతా. ధనియాల పొడి ఒక టేబుల్ స్పూను, కారం half table spoon, pepper half table spoon వేసి ఒకసారి బాగా కలిపేసుకుందాం. గరం మసాలా వేసుకుందాం. ఫైనల్గా మన కందనకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. గుమాయిస్తుంది గుమాయింపు అయితే. కొత్తిమీర చల్లేసుకుని ఒక రౌండ్ అలా తిప్పేసి దించేసుకుంటే అద్భుతంగా ఉంటుంది టేస్ట్ అయితే. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఉంటానండి. నో నాలుక నోట్లో నాట్యం చేస్తుంది.